అందరికీ నమస్కారం. డిసెంబర్ 4వ తారీఖు Pushpa 2 cinema Sandhya theatre హైదరాబాద్లో ప్రీమియర్ షో సందర్భంగా ఆ రోజు రాత్రి 9:30 నుంచి 10 గంటల మధ్యలో జరిగినటువంటి యాక్సిడెంటల్ ఇన్సిడెంట్ దాదాపుగా దేశం యావత్తూ తెలిసిపోయింది. చాలామందికి వాస్తవం తెలిసినప్పటికీ తెలియనట్టుగా ఒక వ్యక్తినే నేరకారకుడిగా ఎంచే ప్రయత్నం చాలా తీవ్రంగా చేస్తున్నారు. ఇది ఒక విధమైన కుట్రపూరితమైన చర్యగా భావించాల్సి వస్తుంది. మీ మీ అంతరాత్మలకు తెలుసు, ఆ చిత్ర హీరో అక్కడికి ఆ సినిమా చూడడానికి రావడము, అందువల్ల టికెట్లు కొనుక్కొని ఆ షోకి వచ్చిన ప్రేక్షకులు మాత్రమే కాకుండా ఆ సమయానికి హీరో గారు అక్కడికి వచ్చారు అని తెలిసి ఆయన్ని చూడడానికి ఎగబడి అనేక మంది వేల సంఖ్యలో పరుగులు తీసుకొని గేట్లని తోసుకొని వచ్చేశారు. ఆ తొక్కిసలాట్లో ప్రమాదవశాత్తు ఒక స్త్రీ, ఆ స్త్రీమూర్తి తన 9 ఏళ్ల కుమారుడితో పాటు నేల మీద పడిపోవడము, ఊపిరందక ఆ తొక్కిసలాట్లో, ఆ తోపులాట్లో ఆమె మరణించడము చాలా శోచనీయము. అలాగే ఆ కుర్రవాడు ఇప్పటికీ హాస్పిటల్లో వెంటిలేటర్ మీద చికిత్స పొందుతూ ఉన్నాడు. కొంచెం కోలుకుంటున్నాడు అని డాక్టర్లు తెలియచెప్పారు. చాలా సంతోషము. ఆ పిల్లవాడు నిండు నూరేళ్ళు ఆరోగ్యంగా ఉండాలి అని ఆ భగవంతుణ్ణి నేను మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాను. అయితే ఈ జరిగినటువంటి అంశము ఏదైతే ఉందో అది అవాంఛనీయ సంఘటన అయినప్పటికీ ఎక్స్పెక్టెడ్ థింగ్ అంటే అటువంటి జనసందోహంలో ఎటువంటి తోపులాటలు, తొక్కిసలాటలు, దెబ్బలాటలు, దొంగతనాలు, ప్రమాదాలు, యాక్సిడెంట్లు జరిగే ఆస్కారం ఉంటుంది అనేది ఎక్స్పెక్టెడ్ థింగ్. అది కాదు అంటే అసత్యము. అందరి అంతరాత్మలకు బాగా తెలుసున్నటువంటి విషయం అది. మరి ఇంత తెలిసి ఒక 3 సంవత్సరాల గ్యాప్ తర్వాత మంచి మాస్ హీరో సినిమా రిలీజ్ అవుతుంటే పసిబిడ్డలతోటి వెళ్ళడము లేదా వయోవృద్ధులతోటి వెళ్ళడము సినిమాకి ఎంతవరకు న్యాయము, ఎంతవరకు కరెక్టు అనేది ప్రేక్షక అభిమానులు ఎవరికి వారే బాగా ఆలోచించవలసినటువంటి ముఖ్యమైన అంశము. ఏమైపోతుందండి ఆ సినిమా ఆ రోజే ప్రారంభము, కనీసం ఒక 2 వారాలు నెల రోజులు ఆడుతుందిగా, ఈలోపు చూడొచ్చుగా. అంత తొందరపడతానం దేనికి? ఆ తోపులాట తొక్కిసలాట జరుగుతుందని ఊహించలేరా మీరు? ఎవరికైనా అర్థమయ్యే అంశం అది. తెలిసి తెలిసి కావాలని పెంకితనంగా, మొండితనంగా, మొండి పట్టుదలతో మా అభిమాన హీరో సినిమా మొట్టమొదటి ఆట చూసేయాలి అని పరుగులు తీసి వెళ్ళారు. తానొకటి తలిస్తే దైవం ఒకటి తలుస్తుంది అని మీరు ఒక రకంగా తొందరపాటు పడితే భగవంతుడు నిర్ణయం ఆ రకంగా ఉంది. ఆ విధంగా రేవతి గారు మృత్యువు రాసిపెట్టి ఉంది. ఈ విషయాన్ని అందరూ గ్రహించి మనోధైర్యాన్ని తెచ్చుకొని పరిస్థితులకి రాజీపడి బ్రతుకుని గడపడం సబబు. అంతేగాని ఎవరో పగబట్టి కావాలని హత్య చేసినట్టు మాట్లాడడము, ముఖ్యంగా హీరోని నేరకారకుడిగా ఎంచి ఆ చిత్ర హీరోయే ఆమె మరణానికి కారణం కారణం అని అనడము ఎంత మాత్రము న్యాయబద్ధము, ధర్మబద్ధము కాదు అని గ్రహించండి. ఆ సంఘటన జరగడానికి 5 ప్రత్యక్ష కారణాలు మీ ఎవరికి కనపట్టలేదా? ఒకటి, ముఖ్యంగా ప్రభుత్వము వారు ఆ విధంగా సినిమాలు ప్రదర్శించడానికి అనుమతించడము ప్రప్రథమంగా మనం చెప్పుకోవాల్సిన అంశము. అది పెద్ద తప్పే. రెండవది, ఆ థియేటర్ యాజమాన్యం వారు అక్కడికి టికెట్ కొనుక్కుని వచ్చే ప్రేక్షకులకి సేఫ్టీ సెక్యూరిటీ సరిగ్గా ఏర్పాటు చేయలేకపోవడము. మూడవ అంశము, ఆ హీరో గారు ఆ థియేటర్కి సినిమాకి ఆ రోజున ఆ సమయంలో రావడము. సినిమా మొదలయ్యాక వచ్చుంటే ఇంత గొడవ జరిగేది కాదేమో. ఇంకా నాలుగో అంశము, ప్రేక్షకులు ఎవరైతే సినిమాలు చూడడానికి వస్తారో, ముఖ్యంగా ఆ రోజు ఆ సినిమా ఆ హీరోని చూడాలి అని వచ్చారో వాళ్ళందరికీ కొంచెమైనా ఆలోచన ఉండాలి. అటువంటి జన సందోహంలో, జన సమూహంలో పోలీసు లాఠీ దెబ్బలు తినవలసి వస్తుందేమో, లేదా తొక్కిసలాట్లు తోపులాట్లు జరుగుతాయేమో అనే విచక్షణ, కనీస ఆలోచన లేకపోవడము, ఉన్న ఆ విధంగా రావడము వాళ్ళ తప్పు, ఖచ్చితంగా వాళ్ళ తప్పే. ఇంకా ఐదో అంశం ఏమిటి అంటే, పోలీసు శాఖ వారు మాకు అంత క్రౌడ్ని కంట్రోల్ చేయడానికి కావలసినంత పోలీసు బలగము లేదు, అంచేత ఆ క్రౌడ్ని కంట్రోల్ చేయడము కుదరదు, దయచేసి ఆ సినిమా వారిని ఆ షోకి రావద్దని చెప్పండి అని రిటర్న్గా లెటర్ ఇచ్చారట థియేటర్ యాజమాన్యం వారికి. మరి థియేటర్ యాజమాన్యం వారు ఆ అంశాన్ని హీరో గారికి తెలియచెప్పలేదు అని హీరో గారు అన్నారు. ఆయన అక్కడికి తెలుసుంటే వచ్చేవాడిని కాదు, మేమెవ్వరం వచ్చేవాళ్ళం కాదు అని స్పష్టంగా చెప్పారు. మరి ఇన్ని అంశాలు, 5 అంశాలు అక్కడ ఉంటే మీరు ఎంతసేపు ఒక వ్యక్తినే ఏదో రివాల్వర్తో పేల్చి చంపేసినట్టు, కత్తితో పొడిచి చంపేసినట్టు, రేవతి గారి మరణానికి కారణము pushpa2 cinema hero గారే అని కంప్లైంట్లు ఇవ్వడము, ఆయన్ని మానసికంగాను అనేక విధాల హింసించటము ఎంతవరకు సబబు? అందరూ ఆలోచించి విచక్షణతోటి, వివేకంతో, మీ యొక్క మానవతా దృక్పథంతో తీసుకోవాల్సిన నిర్ణయాలు. అంతేగాని ఏకపక్షంగా వ్యవహరించడం అధర్మం, అన్యాయము. ఈ విషయాన్ని ముఖ్యంగా చట్టబద్ధంగా, న్యాయబద్ధంగా ఇప్పుడు ఈ అంశము కోర్టు పరిధిలో ఉంది కాబట్టి న్యాయాన్యాయ విచారణ జరిగిన తర్వాత న్యాయమూర్తి గారు న్యాయబద్ధమైన తీర్పుని ఇవ్వాలని, ఇస్తారని ఆ పరమేశ్వరుణ్ణి కోరుకుంటున్నాను. సర్వే జన సుఖినో భవంతు. జై గురుదేవ.